హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు పొద్దు పొద్దున్నే మా టిఫిన్లు ఏంటో తెలుసా? పొద్దున్నైతే పూజ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ దగ్గరకు వచ్చాను. ఈరోజైతే మా వారు మా అబ్బాయి అయితే బయట వెళ్ళిపోయారు. టిఫిన్కి అయితే ఉండను అని చెప్పారండి. అందుకని నేనైతే సొరకాయ దోశ పోసుకుంటున్నాను. దీన్నైతే నీట్గా తురిమేసాను ఫ్రెండ్స్. ఇలా దోశ పిండిలో కలిపేస్తాను. ఇప్పుడు నాకైతే కొంచెం కారం కూడా ఉంది, చాలు. ఇంకా వాళ్ళిద్దరు లేరు కదా, ఇంకా నేనే కదా సొరకాయ దోశ పోసుకుందాం అనేసి. ఈరోజు సండే స్పెషల్ అండి సొరకాయ దోశ. అంటే సొరకాయ దోశ అంటే ఇలా కూడా కాదండి, పిండిలోనే మామూలుగా మినప్పప్పు కొంచెం బియ్యం బాగా నానబెట్టేసుకొని 2-3 గంటలు, అప్పుడే సొరకాయ కూడా మనం మిక్సీకి తిప్పేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే ముందు వేసి పెట్టున్నాను కదా దోశ పిండి, అందుకనేసి ఇలాగా తురిమేసానండి సొరకాయ. అప్పుడు పిండిలో వేసి కలిపాను. మరి ఈరోజు టిఫిన్ అయితే నేను ఒక్కదాన్ని అనేసి సొరకాయ దోశ అయితే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే కారం ఉంది, కారపొడి కూడా ఉంది. మరి ఈరోజు సండే, నేను పొద్దున్నే క్యారేజ్ పని లేదు కదా, మరి నేనేం చేశాను అనుకుంటున్నారు ఫ్రెండ్స్? చూడండి, నువ్వుల తుమ్మిరైతే వేసేసాను. నువ్వులు మొన్న వినాయక చవితి తెచ్చాం కదా, కొన్ని అయితే ఆ రోజు కుడుములు పెట్టేసానండి, పూర్ణం కుడుములు. కానీ కొంచెం నువ్వులు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే ఏం చేసి కొంచెం బెల్లం వేసి యాలకులు వేసేసి నువ్వుల తిమ్మిరైతే చేసేసానండి. ఇది ప్రతిరోజు మనము పొద్దున్నే పడగడపన్నే ఒక 3-4 స్పూన్లు తిన్నామంటే ఆడవాళ్ళకైతే మెయిన్ అండి. మగోళ్ళు కూడా తినొచ్చు, ఆడ మగ అయితే ఏం లేదు. నడుముల నొప్పులు మనకి చాలా సమస్యలు ఉంటాయి కదండి, దానికైతే ఈ నువ్వులు చాలా మంచిది. నేనైతే ఇలా చేశానండి, నువ్వుల తిమ్మిరైతే చేసేసాను. మరి ఈరోజు పొద్దున్నే నా టిఫిన్ అయితే సొరకాయ దోశ ఫ్రెండ్స్. కారం ఉంది, కారపొడి కూడా ఉంది. నేను చట్నీ కూడా చేయదలుచుకోలేదు. ఏమంటే మా వారు మా అబ్బాయి కూడా బయటికి వెళ్ళేస్తున్నారు ఇద్దరు. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే వస్తారు. మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మరి అందరికీ ఉంటాను. మరి మీరేం స్పెషల్ చేస్తున్నారో కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు సండే స్పెషల్ కదా, ఎగ్ దోశలు అన్నీ ఉంటాయిలేండి. మరి ఈరోజు మీ వంటలు ఏమిటో అన్నీ కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సొరకాయ దోశ అండి, ఇది సొరకాయ దోశ నేను ఇలాగైతే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. నాకైతే కారము కరివేపాకు పొడి అవి వేసుకొని తింటున్నాను. ఏమంటే వాళ్ళు లేరు కదా, అందుకని నాకైతే కారపొడి కూడా ఉంది. మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్. సొరకాయ.